ఓం నమో వెంకటేశాయ శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. అంతరంగమున అపరాధములు చేసి మంచిగా ఉండు మనుజుడు ఇతరులెరగకున్న ఈశ్వరుండెరగడా విశ్వధాభిరామ వినురవేమా. మహనీయుడు యోగి వేమన చెప్పినటువంటి పద్యం మహాతత్వం దాగి ఉంది ఇందులో. ఈరోజు పాతబస్తీలో టప్పాచబుత్ర ప్రదేశంలో ఆంజనేయ స్వామి గుళ్ళో అందులో ఉన్నటువంటి శివాలయం శివలింగం పైన కొద్దిమంది దుండగులు మాంసాహారం వేశారు అని నేను న్యూస్లో చూశాను, యూట్యూబ్లో ఇదంతా కూడా. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. మేము శ్రీకాళహస్తి దేవస్థానంలో నిత్య భజనలు జరుగుతాయి. ఒక ఐదు వేల మందితో భజన సమ్మేళనం పెట్టాం. మేము అన్ని సాంప్రదాయాల గుళ్ళల్లో కూడా భజనలు చేస్తూ ఉంటాం. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. అక్కడ మాంసం వేశారు అంటూనే ఎవరేశారు, ఎట్లా జరిగింది, ఎటువంటి ఆధారాలు కూడా లేవు. అందులో సీసీ కెమెరాలు లేవు. కానీ సీసీ కెమెరాలు చుట్టూ ఇళ్లల్లో ఉంటాయి కదా, బయట వచ్చేవాళ్ళు ఎవరు, పోయే వాళ్ళు ఎవరు, అటు కాళ్ళు వస్తుంటాయి. పైనుంచి గోడ దూకి ఒక వ్యక్తి రావడానికి అవకాశం ఉందని చెప్తున్నారు. అసలు భారతదేశంలో హిందువులందరూ కూడా గుడికి వెళ్ళని హిందువులు వందకు వన్ పర్సెంట్ కూడా ఉండరు. ప్రతి హిందువు కూడా తప్పనిసరి స్థానిక గుడి, ప్రముఖ పుణ్యక్షేత్రాలు అన్నీ కూడా సందర్శించుకుంటారు. భారతదేశంలో హిందువులకు గుడి అంటే పరమ పవిత్రమైంది. అది ఒక రాయి, ఒక విగ్రహం అనుకొని వెళ్ళడది. సాక్షాత్తు భగవత్ స్వరూపుడు ఉన్నాడనేటువంటి ఒక నమ్మకం ప్రతి వ్యక్తిలో కూడా, ప్రతి హిందువులో కూడా అత్యంత బలీయంగా ఉంటుంది. పూర్వీకులు ఈ భక్తి శ్రద్ధలు, దేవాలయము దీన్ని నిర్మాణం చేశారు. ఈ విధంగా ఈ శివాలయం పైన మాంసం ముద్దలేసి దీని యొక్క పవిత్రతను, ప్రజల్లో ఉన్నటువంటి భక్తి ఎంత బాధపడతారు వీళ్ళు. అది ఒక విగ్రహానికి జరిగిన రాయిగా భావించరు హిందువులు, సాక్షాత్తు శివుడికే జరిగిన అవమానంగా భావిస్తారు. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. దీనికి దిగ్భ్రాంతి అన్నమయ్య కళాక్షేత్ర పీఠం, హిందూస్ ఫర్ ఫుల్టీ ఈక్వాలిటీ సందర్భంగా మేము దిగ్భ్రాంతికి గురవుతూ చాలా బాధపడుతున్నాం ఈ విషయాలు జరగడం పట్ల.
ఏంటి ఇంతటితో ఆగుతుందా? ఈరోజు ఇక్కడ శివలింగం పైన మాంసం వేశారు, నెక్స్ట్ జరగవని ఏమైనా గ్యారెంటీ ఉందా? హైదరాబాద్ సిటీలోనే చూసాం, భూలక్ష్మి దేవాలయంలో ఏం జరిగింది, ముత్యాలమ్మ గుడిలో ఏం జరిగింది. తెలంగాణలో కొన్ని సంవత్సరాల నుంచి దాడులు జరుగుతూనే ఉన్నాయి దేవాలయ పనులు. ఆంధ్రప్రదేశ్లో మొన్న రామతీర్థం నుంచి వచ్చాను, రామతీర్థంలో రాముడి తలే నరికేశారు. కొన్ని వందల గుళ్ళ దగ్గర దాడులు జరిగాయి. ఏదో ఒకటో రెండో పిచ్చోడో ఇంకో చోట దొరికాడన్నారు. ఇన్ని దేవాలయాలపైన ఇంత జరుగుతూ ఉంటే ఎవరు చేశారు, ఏం జరుగుతుంది, ఎవరు దొరకకుండా ఎందుకుంటున్నారు? ఈరోజు చట్టము, పోలీస్ వ్యవస్థ, రాజకీయ వ్యవస్థ అంతా బలీయంగా ఉంది కదా ఇదంతా కూడా. కనుక దీని పట్ల ఒక సమగ్రమైన విచారణ జరిపి నెక్స్ట్ దాడులు జరగకుండా, ఇప్పటి వరకు దేవాలయాల్లో దాడులు జరిగిన దాని పట్ల ఒక స్పష్టమైనటువంటి సమగ్రమైనటువంటి విచారణ జరిపి నిగ్గు తేల్చాల్సినటువంటి అవసరం ప్రభుత్వాల మీద, పోలీస్ వ్యవస్థల మీద ఉంది. ఒకటి సమస్యలు ఇన్ని ఈ విధంగా దాడులు జరిగాయి, మన ఆవేదన ఉంది, మనమందరం కూడా నిరసనలు హిందువులుగా వ్యక్తం చేస్తాం, ఇది మన బాధ్యత. తప్పనిసరి మనమందరం కూడా దీనిపైన ఫైట్ చేయాల్సిందే ఇటువంటి మన మన ధర్మం పైన దాడి జరిగినప్పుడు. మరి దీనికి పరిష్కారం ఏంటి? ఒక రెండు మూడేళ్లలో ఆంధ్రప్రదేశ్లో రెండు మూడు వందల గుళ్ళు అని చెప్తున్నారు. అదేవిధంగా తెలంగాణలో వారానికి ఒకసారి గుడిపైన ప్రతి చోట జరుగుతూనే ఉందని చెప్తూ ఉన్నాం, మనం నిరసనలు వ్యక్తం చేస్తూనే ఉన్నాం. మరి దీనికి పరిష్కారం ఏంటి అనేటువంటి విషయం మనం ఆలోచించాల్సినటువంటి అవసరం చాలా స్పష్టంగా ఉంది. ప్రతి దేవాలయంలో సీసీ కెమెరాలు పెట్టాలి. ఎక్కడా కూడా దేవాలయాల్లో అర్చకులకు జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. అర్చకులు జీతాలు ఇచ్చి ఒక వ్యవస్థ అనేటువంటిది ఏర్పాటు చేయాలి. దీన్ని మేము అన్నమయ్య కళాక్షేత్రం హిందూస్ ఫర్ ప్యూరిటీ అండ్ ఈక్వాలిటీగా దీని పట్ల మేము రాబోయే రోజుల్లో ఒక చర్చా వేదిక కూడా తయారు చేసి దీని మీద ఒక సమగ్రమైన విచారణ ప్రభుత్వాన్ని అందరినీ కూడా కోరుతాం. ఎవరు చేశారో కూడా తెలియకుండా ఉండడం అంటే ఏంటి అసలు, ఇది అర్థం కాని విషయం. ఏదైనా ఒక చిన్న దాడి జరిగితే అతన్ని పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు, ఒక హత్య జరిగితే అరెస్ట్ చేస్తున్నారు. మరి ఇంతమంది భక్తి గల భారతదేశం అంటే భక్తికి ప్రతిరూపం, దేవుడి పైన దాడి జరిగితే ఎవరు అరెస్ట్ చేయలేనటువంటి శోచనీయమైన స్థితిలో మనం ఉండామంటే ఆలోచించాల్సినటువంటి విషయం ఇది. ఇది అంత సులభంగా వదిలేసేటువంటి విషయం కాదు. రాబోయే రోజుల్లో దీన్ని తేలిగ్గా తీసుకోకుండా దేవాలయాల్లో ఏ దాడి జరగకుండా, అపవిత్రం జరగకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది హిందువులుగా మనందరి బాధ్యత. దీని పట్ల మనం ఈ సరైనటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.
ఎందుకు ఈ విధంగా జరుగుతుందనేది ఆలోచించాల్సిన అవసరం కూడా ఉంది, బాధ్యతగా మనమందరం కూడా. ఎందుకంటే దేవాలయము ఈ ఈ విధంగా జరుగుతుందంటే భక్తుల యొక్క మనోభావాలు గాయపడతాయి. భక్తులు దేవుడి పట్ల నమ్మకం కోల్పోయే పరిస్థితి ఉంటుంది. మనమే కదా ఆ చుట్టుపక్కల హిందువులు ఉన్నారు, అనేక రకాల అందరం ఉన్నాం మనం. మన దేవాలయాల పట్ల అపవిత్రత జరుగుతుంటే మనము ఎందుకు వీటిని కాపాడుకోలేకపోతున్నాం అనేటువంటిది ఆలోచించాల్సినటువంటి విషయం ఉంది. ఇప్పటికైనా సరే ఎవరైనా సరే నెక్స్ట్ దేవాలయాలపైన దాడులు జరగవని చెప్తున్నారా? వరుసగా జరుగుతున్నాయి, పదే పదే వరుసగా ఒకటి తర్వాత ఒకటి. దీని వెనక ఎవరైనా కానీ ఉద్దేశపూర్వకంగా ఒక మిషన్గా దాడి జరుగుతుందా? ఎవరైనా కావచ్చు, ఫస్ట్ అది తేల్చాలి. యాదృచ్ఛికంగా ఎక్కడికక్కడ జరుగుతుందా అనేటువంటిది దీని పట్ల ఒక సమగ్రమైన విచారణ జరిపి నిగ్గు తేల్చకపోతే ఇది ఒక పెద్ద ప్రమాదకరమైనటువంటి పరిస్థితిగా దాపరించేటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. కనుక ప్రభుత్వాలను, దేవాదాయ శాఖను వీటన్నిటినీ కోరేది ఏంటంటే వీటి పట్ల ఒక సమగ్రమైనటువంటి విచారణ జరిపి ఈ శివలింగమే ఇదే ఆఖరిది కావాలని, నెక్స్ట్ జరగకుండా చూడాలని ప్రయత్నం చేయాలని నేను తెలియచేస్తున్నాను. రాబోయే రోజుల్లో అన్నమయ్య కళాక్షేత్ర పీఠం, Hindus for purity and equality, ఈ దేవాలయాలపైన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఈ విధమైనటువంటి సంఘటనలు చాలా చాలా బాధాకరమైనటువంటి విషయాలు. వీటిని మేము ఏమాత్రం కూడా సహించం. దీని పట్ల ఒక సుదీర్ఘమైన కార్యాచరణకు శ్రీకారం చుట్టి హిందూ ధర్మానికి ఇంత అవమానం రాబోయే రోజులు జరగకుండా పరిష్కార దిశలో ప్రయత్నం చేస్తామని నేను తెలియజేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్లో దేవాలయాలు దాడులు జరిగేటప్పుడు తిరుపతిలో నేను ఒకరోజు దీక్ష చేయడం జరిగింది, తిరుపతి పట్టణంలోనే. కనుక పదే పదే ఇటువంటి దాడులు జరగకుండా మనమందరం కూడా జరిగింది దాడి ఎవరు జరిగారు, ఎందుకు చేశారు, దాని వెనుక కుట్రలేంటి, ఎవరి ఎవరి వ్యూహం ఉంది, లేకుంటే ఎక్కడికెక్కడ జరుగుతున్నాయా, ఇదొక్కటే కాకుండా గతంలో జరిగిన అన్ని దేవాలయాన్నిటి మీద ఒక సమగ్రమైనటువంటి విచారణ జరిపి నిగ్గు తేల్చాలని నేను ప్రభుత్వాలను, దేవాదాయ శాఖలను, కేంద్ర అన్నింటినీ కూడా నిలదీస్తున్నాను. ఎందుకంటే ఇది చాలా చిన్న విషయం అవుతుంది. ఓ దాడి జరగడం, మనం నిరసన వ్యక్తం చేయడం, మళ్ళీ దాడి జరగడం, నిరసన వ్యక్తం చేయడం, పదే పదే మన దేవాలయాలను మనం కాపాడుకోలేని స్థితిలో ఉన్నామా? కనుక హిందూ బంధువులందరికీ నేను తెలియజేసేది ఏంటంటే ఇది మన హిందూ ధర్మానికి మంచిది కాదు ఇటువంటి సంఘటనలు. కనుక ఎవరి దాడులు చేస్తున్నా ఈ అన్ని దాడుల వెనక ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కనీసం ఒక మూడు వందల పైన దాడులు జరుగుతున్నాయని ప్రభుత్వ నివేదికలు వీళ్ళే చెప్తున్నారు.
బయట అంతా కూడా సమాచారం వస్తూ ఉంది. కనుక వీటి మీద ఒక సమగ్రమైనటువంటి విచారణ జరిగి ఇప్పటి వరకు దీని వెనక ఎవరున్నారనేటువంటి నిగ్గు తేల్చి భవిష్యత్తులో ఒక్క దేవాలయం పైన కూడా ఇది ఇటువంటి జరగద్దు, ఇది సాక్షాత్తు భగవంతుని పట్ల జరుగుతున్నటువంటి దాడే. కనుక ఇటువంటి సంఘటనల నుంచి మన హిందూ ధర్మాన్ని మనం అందరం సంరక్షించుకోవాలని నేను తెలియచేస్తున్నాను.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jai Bharat publications nine eight four eight zero three double zero eight nine.